garudapuranam ప్రకారం మనం ధనవంతులం కావాలంటే వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సనాతన ధర్మంలో మొత్తం పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. ఇందులో ప్రతిదాని స్వంత ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం garudapuranam garudapuranam అనేది ఒక వ్యక్తి పుట్టుక నుండి అతని మరణం వరకు ప్రతిదీ వివరంగా వివరించబడిన పుస్తకం. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం గరుడ పురాణంలోని మొత్తం శ్లోకాల సంఖ్య పంతొమ్మిది వేలు. ఈ పంతొమ్మిది వేల శ్లోకాలలో మానవులకు సంబంధించిన ఏడు వేల శ్లోకాలున్నాయి. మత విశ్వాసాల ప్రకారం ఎవరైనా చనిపోయిన తర్వాత ఇంట్లో గరుడ పురాణాన్ని పఠిస్తారు. మరణించిన వ్యక్తి ఆత్మ ఆ ఇంట్లో పదమూడు రోజులు నివసిస్తుందని నమ్ముతారు. ఆత్మకు శాంతి, మోక్షం కలగాలంటే ఇంట్లో గరుడ పురాణం పఠిస్తారు. మానవ జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలు గరుడ పురాణంలో వివరించబడ్డాయి. ఇది నమ్మితే వ్యక్తి జీవితం ధన్యమవుతుంది. అలాగే ఒక వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ ఓడిపోడు. గరుడ పురాణంలోని ఐదు విషయాలను గుర్తుంచుకోండి. garudapuranam ప్రకారం ప్రతిరోజు మురికి బట్టలు ధరిస్తే వారి జీవితంలో ఆర్థిక సంక్షోభం మొదలవుతుంది. అందువల్ల ధనవంతులు కావాలనుకుంటే ప్రతిరోజు శుభ్రమైన బట్టలు ధరించాలని రాసి ఉంది. రోజూ శుభ్రమైన దుస్తులు ధరించడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుందని, మన పూర్వీకులు కూడా సంతోషిస్తారని అందులో పేర్కొన్నట్లు చెబుతుంటారు. మీరు ప్రతిరోజు తులసి మొక్కని పూజిస్తే మీరు ప్రతికూల శక్తుల నుండి విముక్తి పొందుతారు. దీనితో పాటు అన్ని రకాల వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. garudapuranam ప్రకారం ప్రతిరోజు స్నానం చేసి ధ్యానం చేసిన తర్వాత ఆచారాల ప్రకారం శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి. ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచేవారికి దీర్ఘాయుష్షు ఉంటుందని నమ్ముతారు. ఆరోగ్యంపై చెడు ప్రభావం ఉండదు. అలాగే లక్ష్మీదేవి వారి వద్దనే సంతోషంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటే నిజమైన హృదయంతో పేద వ్యక్తికి దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీరు త్వరలో ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.